నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. ఎన్డీఏ కూటమి అధికారం చేపట్టిన తర్వాత సూపర్ సిక్స్ లో భాగంగా తల్లికి వందనం ద్వారా చదువుకునే పిల్లలకి పదిహేను వేల రూపాయలు తల్లి అకౌంట్లో వేస్తాము అని మాట ఇచ్చిన ప్రకారం పెనమలూరు నియోజకవర్గం పరిధిలో ఎనభై పర్సెంట్ తల్లి అకౌంట్లో జమ చేయడం జరిగిందని పెనమలూరు నియోజకవర్గ జనసేన నాయకులు ఎయిర్పోర్ట్ అథారిటీ నెంబర్ ముప్పరాజు అన్నారు. గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అవహేళనగా మీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అని చెప్పి నారా చంద్రబాబు నాయుడు తల్లులందరినీ మోసం చేశాడని అవహేళనంగా మాట్లాడడం మనం చూస్తూనే ఉన్నాం. ఈవేళ రాష్ట్రమంతా తల్లులు అకౌంట్లో డబ్బులు జమ కాగానే చదువుకునే విద్యార్థి తల్లిదండ్రులు సంబరాలు జరుపుకోవడం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కనపడటం లేదా అని ముప్పరాజు అన్నారు. రానున్న రోజుల్లో సూపర్ సిక్స్ ద్వారా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు పథకాలన్నీ అమలు చేయబోతున్నారని, రాష్ట్ర అభివృద్ధి కొరకు అహర్నిశలు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఎనలేని కృషి చేస్తున్నారని ముప్పరాజు కొనియాడారు. అనంతరం పెనమలూరు నియోజకవర్గం కంకిపాడు జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఫోటోలకి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన వీర మహిళలు, Kankipadu C H C chairman Boina Rohini, market yard director కార్యకర్తలు పాల్గొన్నారు.
మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అవహేళన చేశాడు, పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు అంటూ. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా స్కూల్ చదువుకున్న పిల్లల తల్లిదండ్రులు అందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నాడు. ఆయన అన్నట్టుగానే ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా పదిహేను వేలు పడే రోజు ఈ రోజే వచ్చిందని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. రేపు రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వంలో సూపర్ సిక్స్ లో భాగంగా తల్లికి వందన కార్యక్రమం ఈ రోజు ప్రతి తల్లికి పదిహేను వేలు అకౌంట్ లో పడిన కార్యక్రమం అనేది చాలా ఆనందదాయకం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే రేపు రానున్న రోజుల్లో సూపర్ సిక్స్ లో భాగంగా మొత్తం హామీలన్నీ నెరవేర్చే విధంగా మన కూటమి ప్రభుత్వం గ్యాస్ బండ్లు కావచ్చు, అలాగే తల్లికి వందనం కార్యక్రమం కావచ్చు, పెన్షన్ల కార్యక్రమం కావచ్చు, అలాగే ఇంకా మిగిలిన కార్యక్రమాలు అన్ని కూడా అతి తొందరలో పూర్తి చేసి ఈ సూపర్ సిక్స్ ప్రజలకు ఇచ్చిన హామీలను కూడా హామీలన్నీ నెరవేర్చి మాట మీద నిలబడే ప్రభుత్వం ఒక కూటమి ప్రభుత్వమేనని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రేపు రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వంలో రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి దిశలో ముందుకెళ్తానికి ఏ మాత్రం డోకా లేదని చెప్పేసి రేపు రానున్న పదిహేను సంవత్సరాలు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటుంది. నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ ప్రపంచంలోనే ఒక అద్భుతమైన రాజధాని ఆంధ్రప్రదేశ్ అవతరిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ రేపు రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వం మరింత విజయం సాధిస్తుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన. జై జనసేన.